ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వాలంటీర్ల వాలంటీర్ల సమస్యలపై అసెంబ్లీలో చర్చించాలి. వాలంటీర్ల అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు ఈశ్వరయ్య. మీరు చూసుకుంటే అసెంబ్లీ సమావేశాల్లో వాలంటీర్ల సమస్యలపై చర్చించి వారికి న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు జి ఈశ్వరరావు, ఈఐఎఫ్ ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు పరుచూరి రాజేంద్ర ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు. విజయవాడలోని దాసరి భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మీరు మాట్లాడారన్నమాట. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో వాలంటీర్ వ్యవస్థ గురించి ప్రస్తావించకపోవడం శోచనీయమన్నారు. చంద్రబాబు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల ప్రకారం రెండు పాయింట్ అరవై అంటే అరవై అంటే రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకు న్యాయం చేస్తూ అసెంబ్లీలో చర్చించాలని కోరారు. రాజకీయ ఒత్తిళ్లతో రాజీనామా చేసిన వాలంటీర్లను మానవతా దృక్పథంతో వారిని కొనసాగించాలని, ఎన్నికల హామీలను చంద్రబాబు నిలబెట్టుకోవాలని కోరారు. వాలంటీర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజ్ఞప్తి పత్రాలతో మెయిల్స్ అయితే పంపుతున్నామన్నారు. సో ఈ విధంగా వాలంటీర్లకు అయితే న్యాయం చేయాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ వాలంటీర్లకు సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.